శుక్రవారం సూర్యాపేట శ్రీ సంతోషిమాత దేవాలయ ఆధ్యాత్మిక గ్రంథాలయంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకల ప్రచార కరపత్రాన్ని కమిటీ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంతోషిమాత దేవాలయం అధ్యక్ష కార్యదర్శులు నూకా వెంకటేశం గుప్తా, బ్రహ్మాండ్లపల్లి మురళీధర్ మాట్లాడారు. శుక్రవారం సూర్యాపేట శ్రీ సంతోషిమాత దేవాలయ ఆధ్యాత్మిక గ్రంథాలయంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకల ప్రచార కరపత్రాన్ని కమిటీ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంతోషిమాత దేవాలయం అధ్యక్ష కార్యదర్శులు నూకా వెంకటేశం గుప్తా, బ్రహ్మాండ్లపల్లి మురళీధర్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా మహాశివరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సంవత్సరం కూడా ఈ నెల ఇరవై నాలుగు సోమవారం ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు కలశ స్థాపనతో ప్రారంభమై ఉదయం సాయంత్రం రుద్రహోమం, ఈ నెల ఇరవై ఐదు మంగళవారం ఉదయం సాయంత్రం రుద్రహోమం, ఇరవై ఆరు బుధవారం మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు శ్రీ సత్య సాంబశివ స్వామివారికి పంచామృతాలతో అభిషేకం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులే స్వయంగా స్వామివారి గర్భగుడిలోకి ప్రవేశించి వారి స్వహస్తాలతో అభిషేకం చేసుకోవచ్చని తెలిపారు. శివరాత్రి సందర్భంగా రుద్రహోమం, మారేడు దళ అర్చన, మహాలింగార్చన, శివలింగాకృతిలో దీపోత్సవం, లింగోద్భవ కాల అభిషేకం, ఎదుర్కోళ్ళు, శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల ఇరవై ఏడు గురువారం ఉదయం పది గంటలకు అన్నాభిషేకం, పూర్ణాహుతి నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మార్చి ఒకటి నుండి మూడు వరకు సంతోషిమాత దేవాలయంలో నూతన జీవధ్వజ పునర్ ప్రతిష్ఠ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రతిష్ఠ కార్యక్రమానికి పుష్పగిరి పీఠాధిపతి అభినవోదండ విద్యా భారతి స్వామి కరక్ కమలములచే ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు, భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవారుల ఆశీస్సులు పొందాలని తెలిపారు. కార్యక్రమంలో దేవాలయ అర్చకులు భట్టారాం వంశీకృష్ణ శర్మ, కమిటీ సభ్యులు కొత్త మల్లికార్జున్, తాళ్లపల్లి రామయ్య, బెలిదే అశోక్, బ్రహ్మాండ్లపల్లి మనోహర్ గుప్తా, యామ వెంకటేశ్వర్లు, దేవరశెట్టి సోమయ్య, పూసా నాగయ్య, భక్తులు బొమ్మిడి పద్మ, బచ్చు నీరజ, చాపల శైలజ, నిమ్మల రేణుక, ఓరిగంటి జగదీశ్వరి, దేవాలయం మేనేజర్ బచ్చు పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.